ఎంతో మంది మేధావులకు జన్మనిచ్చిన సరస్వతి నిలయం అపవిత్రమవుతోంది. కొంతమంది మందుబాబులు ఓయూ క్యాంపస్ ని ఓపెన్ బార్ గా మార్చేయడంపై విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Osmania University campus ఇప్పుడు మందుబాబులకు అడ్డాగా మారిందంటూ విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోనాల వేడుకల పేరుతో క్యాంపస్ ను ఏకంగా ఓపెన్ బార్ గా మార్చేశారని, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మద్యం సేవిస్తున్నారంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అడగడానికి వెళ్లిన విద్యార్థులపై వాళ్ళు పోలీసుల ఎదురుగానే భౌతిక దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
బయట వ్యక్తులు యూనివర్సిటీలకు వచ్చి తాగి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థుల పైన భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. ఇక్కడ తాగుతాం, వ్యభిచారం చేస్తాం, స్మగ్లింగ్ చేస్తాం, గంజాయి వ్యాపారం చేస్తాం, మమ్మల్ని ఆపే దమ్ము మీకు ఎవరికి ఉందని చెప్పేసి పోలీసుల సాక్షిగానే మా మీదకి దాడికి దిగాడు. అదే క్రమంలో అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, ఇద్దరు పోలీసులు ఉన్నారు, కనీసం వాళ్ళు ఆపనికి కూడా ప్రయత్నించలేదు.
ఈ ఘటనలు ఓయూ పరువును బజారున పడేస్తున్నాయని, విద్యా దేవాలయమైన ఈ ప్రాంగణంలో ఇలాంటివి పునరావృతం కాకుండా అధికారులు తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఘటనపై వెంటనే విచారణ జరిపి దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
డిపార్ట్మెంట్ కాడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏ పోలీసు వాళ్ళు రమ్మన్నారు ఇక్కడ తాగనికి? తీయండి, విజువల్ తీయండి.